అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు మనం 19-22 సైజు సెంటు స్థలంలో చక్కగా ఫౌండేషన్ వేసామండి. ఇంద్రమ్మ కాలనీకి సంబంధించి వీళ్ళు. దీనికి 1,80,000 కాస్ట్ అయిందండి. ఈ 1,80,000 ఏమి కాస్ట్ చేసామనేది, ఏమేమి వాడామనేది చెప్తాము. దీనికి 4 వైపులు పాత్ తీసాము, 6 పిల్లర్స్ వేసాము, దానికి 12 mm ఆరేసాము, 8 mm రింగ్స్ వేసాము, ఆల్రెడీ సిమెంట్ వాడాము. దీనికి cement, concrete, steel, labour, stone, మట్టి కంప్లీట్ దానికి సంబంధించి ఏమేమి మెటీరియల్ ఉన్నాయో మొత్తం 1,80,000 పూర్తి చేయడం జరిగింది. దాని మీద పింతి భీమ్ కూడా కంప్లీట్ చేసామండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమైంది. అలాగే నచ్చితే ఖచ్చితంగా మాకు లైక్ చేయండి అండి, లైక్ చేయట్లేదు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మేము జెన్యూన్గా వీడియోలు పెడతామండి. మేము ఒరిజినల్ వీడియో పెడతాము. కానీ కొంచెం ఎక్స్పీరియన్స్ తక్కువ వీడియోలో కొంచెం నిదానంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం చేస్తాం. ఏపీ తెలంగాణ ఎక్కడైనా సరే మేము రాగలుగుతాం, చేయగలుగుతామండి. మినిమం ప్రాజెక్ట్ ఉండాలి, సింగిల్గా మీరు రాలేమండి. మినిమం ఒక 4-5 ప్రాజెక్టులు ఉంటే ఖచ్చితంగా వస్తాం, చేస్తాం. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. పుట్టింగ్స్ వేసాము చూడండి.
పెట్టు.
పిల్లర్స్ 6 వేసినాయి, 6 పుట్టింగ్లు ఉన్నాయి.
చూసావా?
మీరు గమనించాలి, వీడియోలో స్కిప్ చేయకుండా గమనించండి. 6 పిల్లర్స్ ఉండి దానికి రాడ్లు మేము 6 వేసాం, 12 mm వేసాం. గోడ మందం 2 అడుగులు ఎడల్పండి. అది సంపు సెప్టిక్ ట్యాంక్ వచ్చింది గ్యాప్లో. పిల్లర్స్ 1, 2,
हाँ, उधर के लगता, उधर के भी पल्ला।
3, దానికి ఆపోజిట్ ఒక 2 ఉన్నాయి చూడండి. తర్వాత ఇంకోటి ఉంది చూడండి. మొత్తం 6 పిల్లర్స్. ఈ విధంగా మనం తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఒక వీడియో వచ్చింది చూడండి, మీరు స్కిప్ చేయకుండా చూడండి. దాన్ని మేము కట్ చేసి పెట్టడం జరిగింది. పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉంటుందో నేను వీడియో చూడండి, వెయిట్ చేయండి. వచ్చింది చూడండి. ఇది 1,80,000 రూపాయలు మన ఖర్చు. దీనికి చుట్టూ 4 వైపులు ఫౌండేషన్, పింతి భీములు, పిల్లర్స్ మొత్తం ఈ విధంగా రెడీ అవుతుందండి. దీంట్లో 1,80,000లో లేబరు, దానికి సంబంధించిన మెటీరియల్ మొత్తం మట్టితో సహా పింతి భీములు సహా మనకు కంప్లీట్గా వచ్చినాయండి. ఈ విధంగా మీరు తయారు చేసుకోవడానికి ఇంత ఖర్చు అయింది. ఈ విధంగా అయితే మనకి ఇది 430 అడుగులు వచ్చింది. అప్పుడు మనకి బిల్ పాస్ అయిందండి. వాళ్ళకి 1 lakh ఇంకా పడలేదు. పడిన తర్వాత పైన మేము చుట్టూరు పిల్లర్స్ వేసి మళ్ళీ బ్రిక్ వర్క్ స్టార్ట్ చేస్తాం. అప్పుడు కూడా వీడియో పెడతాం. మా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ విధంగా కంప్లీట్ అవుతుంది.
ఇంటికాడ అని మంచి ఎక్కువ ఇస్తున్నారు. ఆయన 14 మంది అంటే 15 మంది ఇస్తున్నారు. అయితే మళ్ళీ పొద్దున్నే రా. రాత్రి మాత్రం 12 1 గంట వరకు తాక్కుండా కూర్చొని లోను దండు వద్దా పోతున్నావు నా యాతులు కాదురా. మీరు రాత్రిల పూట మీరు పగులు ఏమున్నా రాత్రి 10, 11, 10 కల్లా ఇంట్లో వచ్చి పడాలా? ఏమి నాలుగు ఎట్టినా మీరు ఎట్టారు చెప్పు. వస్తున్నానంటే మళ్ళీ రాత్రి 12, 1, 1:30, 2 వరకు ఏం ఆతలు చెప్తున్నారా? గేమ్లు ఆడుతున్నారంటే ఏం గేము చూడండి. ఇంకా పద్ధతి కాదు. ఇంకా నా చేతిలో అంటే మీ పూకల వల్ల వడ్డిస్తుంది సైడ్ చెప్పి ఏమంటే బాగుండదు, మన పిల్లలను కొట్టియకూడదని ఉండ నేను. ఇస్మాయిల్తో ఫోన్ చేపించి ముందర ఎస్ఐకు సిఐకి నేను రాత్రి 1 గంట వరకు తిరుగుతున్నా, స్కూల్లో అవుతున్నారని పెడతా. ఏటు దొరికేది కాదు, పేర్లు చెప్తా చక్కగా జీప్ వస్తుంది ఇంటి కాడికి. స్కూల్లో 12 1 గంట వరకు చదువుతున్నారంట అని కేసు చేస్తారు వాళ్ళు పోలీసులు. మనము రాత్రిలో పూట తాగేది బంద్ చేసి పొద్దుగాల ఇళ్ళకి వచ్చేది చూడాలి. సరేలే. ఒక్క రూపాయి డబ్బులు లేవు మన ఫోన్కి లేవు. ఇప్పుడు టీషర్ట్లకు 3000 చిల్లర అయింది, పైపర్లకు 2000 అయిపోయినాయి. ఇప్పుడు డబ్బులే లేవు. పోయేటప్పుడు ఇంకా మన ఖర్చులకు ఊరు లేవు, ఇంకా మనకి డీజిల్ కావద్దు రూపాయలేగా. అన్ని సామాన్లు పొద్దున వచ్చి అది పైన అది వేసి ప్లాట్ఫారం వేసి కడుతురు. ఇంకా లోన కూర్చుందాం మనం. ఈగ వాళ్ళని వానల కాలం ఉంది, చినుకులు పట్టాయి అడవిలో. అవి నానకుండా బాగా బిర్రు కడుతురు. పొద్దున్నే రాని పొద్దుగాల పోవాలి మనం వాడికి 11 కల్లా పోవాలంట. ఏడుకు వచ్చేసావు బుద్ధ దవరకుండా పొద్దుగాల రా, పొద్దుగాల ఎక్కించుకొని పోవాలా? పొద్దుగాల రా. సరేలే. వాన పైన.